కొద్దిమందిని చూసినప్పుడు మనకు ఎంతో ముచ్చటేస్తూ ఉంటుంది, ఇంకా ఆశ్చర్యం కూడా కలుగుతూ ఉంటుంది. అసలు వారు రోజులో ఎన్నో పనులను ఎంతో సునాయాసంగా ఈజీగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, సక్సెస్ని సాధిస్తూ ఉంటారు. అలా వారు అసలు అంత టైం ఎలా దొరుకుతుంది వారికి అని మనకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. సక్సెస్ఫుల్ పీపుల్కైనా, యావరేజ్ పీపుల్కైనా, నార్మల్ పీపుల్కైనా సమయం అయితే రోజులో ఇరవై నాలుగు గంటలే కదా ఉండేది. కానీ వారు సక్సెస్ సాధించడానికి కారణం ఏంటి? నార్మల్ యావరేజ్ పీపుల్ అలానే ఉండిపోవడానికి కారణం ఏంటి అని కనుక చూస్తే మెయిన్ రీజన్ వచ్చి వారికి వీరికి ఉన్న తేడా అలవాట్లు అన్నమాట. టైం ఇద్దరికీ ఒకటే అయినా వారి యొక్క అలవాట్లలో తేడా వలన వారికి సక్సెస్ వస్తుంది, నార్మల్ యావరేజ్ పీపుల్కి సక్సెస్ మిస్ అవుతూ ఉంటుంది. సో మన అలవాట్ల పైన మనము కాన్సన్ట్రేట్ చేసి మంచి అలవాట్లను కనుక అలవర్చుకొని కన్సిస్టెంట్గా అంటే కంటిన్యూ చేసామనుకోండి ఆ అలవాట్లను, అంటే ఒక రోజు చేసి ఇంకో రోజు వదిలేసి అలా కాకుండా రోజు తప్పక చేసామనుకోండి, తప్పక సక్సెస్ అనేది ప్రతి ఒక్కరికి సాధ్యమే. సో ఆ అలవాట్లు ఏంటి అని చాలా కష్టమేమో అనుకుంటూ ఉన్నారా? నో, ఎంతో సింపుల్ అలవాట్లు. అవేంటో తెలుసుకుందామా? మొట్టమొదటిది, మనం ఉదయం నిద్ర లేవగానే ఫస్ట్ థింగ్ మనం చేయవలసింది కృతజ్ఞత తెలుపుకోవటం అన్నమాట. కృతజ్ఞత ఎవరికి తెలుపుకోవాలి? నేనైతే నాకు నా లైఫ్ని చేంజ్ చేసిన గౌతమ్ బుద్ధుడికి తప్పక కృతజ్ఞతలు అనేది తెలుపుకుంటూ ఉంటాను. విపాసనా మెడిటేషన్ పోయి వచ్చిన తర్వాత నాలో ఎన్నో చేంజెస్ వచ్చాయి. సో అందు గురించి గౌతమ్ బుద్ధుడికి బుద్ధం శరణం గచ్ఛామి అని ఇంకా నాకు జ్ఞానాన్ని ప్రసాదించమని తెలుపుతూ నేను కృతజ్ఞత అనేది తెలుపుకుంటాను. తర్వాత మన తల్లిదండ్రులకి, వారు లేకుంటే మన లైఫే లేదు కాబట్టి వారికి, ఇంకా మనకు ఎవరైతే సాయం చేశారో చేస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరికి కృతజ్ఞత అనేది ఉదయమే తెలుపుకోవాలి. అలా తెలుపుకున్నప్పుడు మనకి ఏం జరుగుతుంది అంటే, ఆ కృతజ్ఞత తెలుపుకోవటం వలన మనకి పొగరు అనేది పెరగకుండా హంబుల్గా ఉండటం అనేది అలవరుతుంది అన్నమాట. మనం ఎప్పుడైతే హంబుల్గా ఉంటామో మన పనులు కూడా ఎంతో ఈజీగా అయిపోతాయి, ఎదుటి వ్యక్తుల నుంచే కానీ మన నుంచే కానీ. సో ఫస్ట్ థింగ్ మనం చేయవలసింది కృతజ్ఞత తెలుపుకోవటం. ఇక రెండవది ఏంటి అంటారా? ఆ తర్వాత ఇమీడియట్గా మీరు చేయవలసింది ధ్యానం. ప్రొద్దున్నే ధ్యానం చేయటం వలన మనకి ఎన్నో బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట. మన ఫోకస్ అనేది పెరుగుతూ ఉంటుంది, మన ఆరోగ్యం బాగుపడుతుంది. ఇంకా మనకి ఏదైనా రోజులో కష్టతరమైన సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు మనం ప్రాపర్ డెసిషన్స్ ఎలా తీసుకోవాలి అన్నది కూడా ఈజీ అయిపోతుంది అన్నమాట ధ్యానం చేయటం వలన.
దట్టు ప్రొద్దున్నే ఎందుకు ధ్యానం చేయాలి అంటే ప్రొద్దున్నే మన మైండ్ అనేది కొద్దిగా కామ్గా ఉంటుంది, ఎన్ని ఎక్కువ ఆలోచనలు ఏమీ ఉండవు కాబట్టి మన చుట్టూ పరిసరాలు కూడా ఎంతో శాంతంగా ప్రశాంతంగా ఉంటాయి, సౌండ్స్ అవన్నీ ఏమీ ఉండవు కాబట్టి ప్రొద్దున్నే ధ్యానం అనేది తప్పనిసరి. అది రెండవది. ఇక మూడవది వచ్చి మనం చేయవలసింది, మనం రోజులో ఏదైతే తింటూ ఉంటామో తినే ప్రతి ముద్ద మనం ఎందుకు తింటూ ఉన్నాం అన్న ఆలోచన మనలో పెట్టుకొని తినాలి అన్నమాట. ఇలా తినడం వల్ల మీకు ఇంకొక మంచి సూపర్ది జరుగుతుంది. అదేంటి అంటారా? అలా గమనిస్తూ తింటే మీరు తక్కువ తింటారు. మీరు తక్కువ తినటం వలన మీరు సన్నగా కూడా అవుతారు, అంటే ఫిజికల్గా. సో అదే కాకుండా అలా మనం ఎందుకు తింటూ ఉన్నాం అన్నది తెలుసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది మన ఆరోగ్యం కొరకు తింటూ ఉన్నాం అంతేకాని మన రుచి కోసం అలా కాదు అన్నది తెలిసి ఆరోగ్యకరమైన ఫుడ్స్ మాత్రమే మనం తీసుకుంటామన్నమాట. ఇంకా మనం బ్రతకడం కోసం ఎందుకు బ్రతకాలి? మనం మన జీవితంలో మన అల్టిమేట్ పర్పస్ రీచ్ అవ్వటం కోసం, స్పిరిచువల్ గ్రోత్ కోసం బ్రతకాలి. సో అందు గురించి తింటూ ఉన్నాను అన్న థాట్ పెట్టుకొని తినటం వలన మనం తక్కువ తింటాము, మన ఆరోగ్యము బాగుపడుతుంది, ఎన్నో మంచి ఇవి జరుగుతాయి అన్నమాట. సో అది మూడవది తప్పక చేయవలసింది. ఇక నాలుగవది వచ్చేసరికి మనము రోజులో మొత్తం ఏమైతే చేసామో పనులు అవన్నీ అవన్నీ రాసుకోవటం. మీరు ఎవరికైనా మంచి చేసి ఉంటే, ఎవరికైనా సంతోషాన్ని కలగజేసి ఉంటే దాన్ని రాసుకోండి. మీకు హ్యాపీనెస్ని ఇచ్చిన సంగతుల్ని వాటన్నింటినీ రాయటం. ఇలా రాయటం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఇలా రాయటం వలన మన మైండ్ ఎప్పుడు పాజిటివ్ థింగ్స్ వైపుకే వెళ్తూ ఉంటుంది, నెగిటివ్ వాటి గురించి ఆలోచించేది తగ్గిపోతుంది అన్నమాట. సో పాజిటివ్ మైండ్ సెట్ అనేది పెరుగుతుంది ఇలా రాసుకోవటం వలన. దాన్నే యూజువల్గా జర్నలింగ్ అంటారు. అది ఫోర్త్ వన్ అన్నమాట. ఇక ఫైనల్ ఫిఫ్త్ వన్ వచ్చి మీరు చేయవలసింది, మీరు పడుకునేకి పోయే ముందు రేపటి యొక్క రోజు కొరకు ప్లానింగ్ వేసుకోవటం అన్నమాట. ప్లానింగ్ ఎందుకు వేసుకోవాలి అంటే, మనం ప్లాన్ చేసుకోకుండా పడుకున్నామనుకోండి, నెక్స్ట్ రోజు ఉదయమే మనకి టెన్షన్ టెన్షన్గా అయిపోతుంది. అదే మనం ప్రాపర్గా ప్లాన్ వేసుకొని ఆ ప్లానింగ్లో కూడా మొట్టమొదటిది మనకి ఎంతో కష్టమైన పనిని కంప్లీట్ చేయాలి అనుకున్నది పైన రాసుకోవాలి, ఆ తర్వాత సులువైన పనులని రాసుకోవాలి. ఇలా ప్లానింగ్ చేసుకోవటం వలన మనకి ఆ కష్టమైన పని ప్రొద్దున్నే అయిపోతే మనకి ఎంతో సమయం ఉంటుంది. ఆ సమయం మన ప్యాషన్ కొరకు, మనకి ఇష్టమైన వాటి కొరకు ఉపయోగించుకోవచ్చు.
సో ఆ పనిని ఖచ్చితంగా ప్లానింగ్ అనేది ముందు రోజు వేసుకుంటేనే మీకు నెక్స్ట్ రోజు టెన్షన్ ఉండదు, మీ ఫోకస్ పెరుగుతుంది, సక్సెస్ కూడా లభిస్తుంది అనమాట. సో ఈ ఐదు అలవాట్లను మీరు తప్పక పాటించండి. ఫస్ట్ ఫార్టీ వన్ డేస్ తప్పక ఒక్క రోజు కూడా మిస్ చేయకోకుండా చేయండి. ఇక మీకు అది అలవాటైపోతుంది. రోజు బ్రష్ ఎలా చేయటం తప్పక చేస్తారో అలానే ఇవి కూడా చేస్తారనమాట. మండల అంటే అదే అనమాట. ఫార్టీ వన్ డేస్ ఎవరైతే చేస్తారో అది కంటిన్యూ అయిపోతుంది. సో ఈ అలవాట్లని మీ జీవితంలోకి అలవర్చుకున్న తర్వాత నలభై ఒక్క రోజుల తర్వాత ఎన్నో చేంజెస్ మీరు తప్పక చూస్తారు. ఆ చేంజెస్ వచ్చిన తర్వాతే కామెంట్ సెక్షన్లో నాకు తెలపండి ఎలా మీ లైఫ్ మారింది అని. ఓకేనా? Thank you friends for watching. Bye everyone, all the best.